కరుణాకర్ రెడ్డి గారి చరిత్ర గురించి చెప్పాలంటే ఇది ఒక గ్రంథం రాయాలి ఎందుకంటే ఆయన విద్యార్థి దశలో నక్సలైట్ ఉద్యమంలో ఉన్నప్పుడు ఏముంది వెంకటేశ్వర స్వామి నల్లరాయి ఏముంది నల్లరాయికి దండం పెడితే ఎంత పెట్టపోతే రాయితో కొడితే మాత్రం ఏం చేస్తాడని మాట మాట్లాడింది మీరే కాదా ఒకసారి మీరే ఆలోచించండి టిటిడి నిధులను కింద నగరపాల సంస్థకి డైవర్షన్ చేయించి రకరకాల కార్యక్రమాలు సొంత కార్యక్రమాలకు వాడుకున్నది వాస్తవమా కాదా అని మిమ్మల్ని మీ ద్వారా నేను అడుగుతున్నా ఇంకో క్వశ్చన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను కరుణాకర్ రెడ్డి గారు మీరు టిటిడి నిధులతో పాటు టీటీడీ ప్రసాదాలను కూడా మీకు మున్సిపల్ ఎలక్షన్ లో మీకు ఇంటింటికి లడ్డు ప్రసాదాలు పంచినటువంటి సందర్భం ఉన్నాయి మనం ఆ లడ్డుని ఎంతో భక్తి భావంతో తీసుకుంటాం ఆ లడ్డు తీసుకుంటున్నా దేవుడిని మనం ముట్టుకున్నా ఉన్న ఫీలింగ్ అలాంటి లడ్డుని మీరు ప్రచార కార్యక్రమం కింద రాజకీయ ప్రయోజనాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు పంచినటువంటి ఘనత మీకే ఉంది తప్పితే ఈ దేశ చరిత్రలో ఎవ్వరు కూడా ఇలాంటి ప్రచారాలు చేయలేదు ఇలాంటి పనులు చేయలేదు ఇక టిటిడి నిధులు అదేవిధంగా డాలర్ల కుంభకోణం తర్వాత నీకు టిటిడి లో ఈ బంగారు నగల కుంభకోణం అదే విధంగా మీరు ఒకటి డిపాజిట్లు కుంభకోణం మీ నాయకత్వంలో కొన్ని ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మీరు చేశారు అదేవిధంగా మీరు ఒక మాట చెప్పారు నేను క్రిస్టియన్ అని చెప్పారు మీ అమ్మాయి మ్యారేజ్ మీ అబ్బాయి మ్యారేజ్ని క్రిస్టియన్ పద్ధతిలో మీరు మ్యారేజ్ చేసింది వాస్తవమా కాదా ఇవాటి కూడా మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే తప్పితే దీంట్లో వేరే విధంగా ఎప్పుడూ కూడా పదాల మీదేమో ఒక మతం ఉంటుంది మనసులో ఇంకో మతం ఉంటుంది మీకు ఒకటి మాత్రం నేను చెప్తున్నాను మీరు తిరుమల కొండపై అన్నమత ప్రచారాన్ని ప్రోత్సహించింది మీరా కాదా నేను అడుగుతున్నా ఆ రోజున టిటిడి టికెట్లపై వెనక విన్నదేమిటి తర్వాత టిటిడి వెబ్సైట్ లో అశ్లీల వెబ్సైట్లను ట్యాగ్ చేసింది భక్తుడికి వెళ్ళింది వాస్తవం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒకటి కాదు రెండు కాదు మీ పరిపాలనలో టిటిడి లో జరిగినటువంటి అక్రమాలు నీకు రేట్లు పెంచడం నీకు చైర్మన్ గారు కూర్చుని ఒక రూమ్ రేటు మూడు వేలు పెంచొచ్చా నాలుగు వేలు పెంచొచ్చా ఐదు వేలు పెంచొచ్చా అని అడిగిన సందర్భం కళ్యాణానికి ఇప్పుడంతా రెండు వేల ఐదు వందల ఇది ఐదు వేలు చేయండి అని చెప్తారు ఏంటండి ఇది మన భక్తులు వచ్చేది మన డబ్బు కోసమా మన టీటీడీ నడిపేది